ఇచ్చాడని వాళ్ళని కన్విన్స్ చేశారు.
హ్మ్.
అట్లాగే దాంతో దోచేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు. ఎవడన్నా నీ చేతికి పదివేల రూపాయలు ఇచ్చేటప్పుడు క్యాష్ ఇస్తే అందులో రెండు వేలు తిన్నాడంటే ఒక అర్థం ఉంటుంది.
హ్మ్.
కానీ నీ అకౌంట్లో డబ్బులు వేస్తే అందులో తినేది ఏంది?
అవును.
క్లియర్గా డీబీటీలో తినడానికే ఉంది, కానీ అట్లా తిన్నాడు.
అంతే కదా! హ్మ్. హ్మ్.
సరే, జనం నమ్మలేదు అది. కానీ ఆ జనాలను ఏమని బెదరేశారు?
హ్మ్.
మానసికంగా వాళ్ళని ఒక డిఫెన్స్లో పడేశారు తెలివిగా.
అవును.
ఎట్లాగా
అవును.
ఏది మంది తిని బలిసి కూర్చుంటున్నారు, ఖాళీగా కూర్చుంటున్నారు, సోమరిపోతుల్లాగా తయారవుతున్నారు అని నిన్ను కాదన్నా ఆ ఎదవలన్నా అని చెప్పేవాళ్ళు.
హుహుహు. హ్మ్.
ఎవడు కాడు, ఏం మన వరకు బాగుపడ్డాంలే అనుకుంటున్నాము, కానీ చాలామంది సోమరిపోతులుగా తయారవుతున్నారంటారని ఎవరికి వాళ్ళల్లో ఒక సైకలాజికల్ ఫీలింగ్ క్రియేట్ అయింది.
హ్మ్.
అందుకని పథకాలు తీసుకున్నోడే నెగిటివ్గా ఓటేశాడు.
అవును.
ఇది అప్పుడు జరిగింది. అక్కడ ఏదైనా ఒక పార్టీ మనిషి అని చెప్పి ఎవరికైనా పథకం తీసేశారా? లేదా ఈ కులపోడు అని చెప్పి ఏమైనా పథకం తీసేశారా?
హ్మ్. లేదు.
అన్ని వర్గాలకి పథకం ఇచ్చారు కదా, పెన్షన్ కానీ లేకపోతే రేషన్ కార్డు కానీ లేదా ఇతరత్ర పథకాలు ఏమన్నా రా.
హ్మ్. అవును. హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు కూడా అప్పుడు ఓపెన్గా మావాడైనా ఇచ్చే మావాడు కాబోయిన ఇచ్చాడని చెప్పారు కదా. ఇతర కులస్తులు కూడా చెప్పుకొచ్చారు కదా, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఈవెన్ రెడ్లకంటూ ఏ డబ్బులు వేయలే అతను. రెడ్డి నేస్తం పెట్టలా, కాపు నేస్తం పెట్టాడు, బీసీ నేస్తం పెట్టాడు, ఈడబ్ల్యూఎస్ నేస్తం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.